హాయ్ అండి అందరికీ. ఈ వర్షంలో మేము పూల మొక్కలు తీసుకుందామని వచ్చామండి. క్రోటాన్స్ ఇంకా వెరైటీ మొక్కలు ఏమైనా ఉంటే తీసుకుందామని నేను నా ఫ్రెండ్ వచ్చాము నర్సరీకి. ఇది శ్రీ దుర్గా ఆంజనేయ నర్సరీ అండి, మంచిర్యాలలో ఉంది. ఓవర్ బ్రిడ్జి దిగిన తర్వాత చున్నంబట్టి ఏరియాలో హైవే రోడ్డు పక్కనే ఉంటుందండి ఈ నర్సరీ. చాలా వెరైటీ మొక్కలు ఉంటాయి వీళ్ళ దగ్గర. ప్రతి ఇయర్ నేను ఇక్కడే మొక్కలు తీసుకెళ్తూ ఉంటాను. చాలా రీజనబుల్ ప్రైజ్లో కూడా ఇస్తారు వీళ్ళు. మేము ప్రత్యేకించి ఏకబిల్వం ప్లాంట్ తీసుకుందామని వచ్చాము. ఏకబిల్వం, మహాబిల్వం, బ్రహ్మకమలం మొక్కలు వీళ్ళ దగ్గర ప్రతి ఇయర్ తీసుకొస్తారు వీళ్ళు. నా ఫ్రెండ్ ఏకబిల్వం ప్లాంట్ కావాలంటేను ఈ నర్సరీలో బాగుంటుంది అని చెప్పి తీసుకొని వచ్చాను. తినే మా ఫ్రెండ్, తనకి ఆరెంజ్ కలర్ మందార బాగా నచ్చిందంట, ఆ మొక్క తీపిస్తుంది అక్కడి నుండి. నేను కూడా ఒక ఆరెంజ్ కలర్ మందార తీసుకున్నానండి. హైబిస్కస్లో చాలా కలర్స్ ఉన్నాయి ఇక్కడ. క్రోటాన్స్లో చాలా వెరైటీస్ ఉన్నవి. మనం ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ కూడా వీళ్ళ దగ్గర చాలా దొరుకుతాయండి. చాలా రీజనబుల్గా ఇస్తారు వీళ్ళు. చూడండి, ఇవన్నీ క్రోటాన్స్. ఇవి హైబ్రిడ్ రోజ్ ప్లాంట్స్ అండి. చాలా కలర్స్ ఉన్నాయి ఇక్కడ. నాకు ఎక్స్పెషల్లీ పూల మొక్కలు చూస్తే చాలా ఇష్టం అండి. చాలా మొక్కలు పెంచుతూ ఉంటాను. మొక్కలంటే నాకు ప్రాణం అని చెప్పొచ్చు. ఈ పీచ్ కలర్ రోజ్ చూడండి, చాలా బాగుంది. ఇక్కడ వైట్ కలర్ రోజ్ చాలా బాగా అనిపించింది నాకు చూడగానే. అన్ని కలర్స్ బాగున్నాయి. ఈ చామంతులు చూడండి ఎంత ముద్దొస్తున్నాయో. ఏకబిల్వం వృక్షం తీసి పక్కన పెట్టేసిందండి మా ఫ్రెండ్. ఇంకా చాలా వెరైటీ మొక్కలు ఏమున్నాయా అని చూస్తున్నాము. చాలా వరకు సెలెక్షన్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇవి మనం ఇండోర్ ప్లాంట్స్ అండి, ఇంట్లో పెంచుకోవచ్చు. ఫ్లవర్ ఫ్లవర్ వాస్ లాగా పెట్టుకోవచ్చు అండి ఇంట్లో. చాలా బాగా అనిపిస్తున్నాయి. ఇవి ఎక్కువ సైజ్ కూడా పెరగకుండా ఇంతే సైజులో ఉంటాయంట. ఇది మహాబిల్వం అండి, మనం చూస్తున్న మొక్క ఇప్పుడు మహాబిల్వం. ఈ ప్లాంట్ వచ్చి దీనికోసం చాలా ట్రై చేశాము. ఈ నర్సరీలో ఉందనేసి ఇక్కడికి వచ్చామండి.
మహాబిల్వం. ఇది నేను రియల్గా ఎప్పుడూ చూడలేదు, ఈరోజే చూస్తున్నాను మహాబిల్వం. తను చూపిస్తున్నాడు మహాబిల్వము, ఆ ప్లాంట్ అతను నర్సరీ అతను చూపిస్తున్నాడు చూపించమంటే. చాలా బాగున్నాయండి. మహాబిల్వం చాలా అరుదు. ఇగో ఏకబిల్వం చూడండి, ఏకబిల్వం ప్లాంట్. ఎస్పెషల్లీ ఈ ప్లాంట్ కోసమే మా ఫ్రెండ్ ప్రత్యేకించి నన్ను నర్సరీకి తీసుకెళ్ళిందండి. ఈరోజు అసలు మొక్కలు కొందామన్న ఆలోచనే లేదు, అనుకోకుండా వెళ్ళిపోయినాం వర్షంలో కూడా. కావాలనుకున్న మొక్క మాత్రం తీసేసుకున్నామండి. ఏకబిల్వం ప్లాంట్ చాలా బాగుంది. ఇవేనండి మేము సెలెక్ట్ చేసి పెట్టుకున్న మొక్కలు. చాలా బాగున్నాయి కదండి పూల మొక్కలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇట్లు మీ Raja Teja. Thank you.